నాడు ఐదుంపావుకి సర్క్యులర్ రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ సర్క్యులర్లో చూసేటట్లయితే భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థల్లో కూడా ఆ రకమైనటువంటి సర్క్యులర్ మనం చూసి ఉండరు. మరి ఆ సర్క్యులర్లో ఉత్పత్తి ఆధారంగా మీకు శాలరీస్లు జీత జీతాలు చెల్లిస్తామని చెప్పేసి యాజమాన్యం చెప్పడం అనేది విడ్డూరంగా కనబడుతుంది. మేము నిన్న అక్టోబర్ వరకు కూడా యాజమాన్యం నిర్దేశించినటువంటి ఉత్పత్తి ఉత్పాదకత ఫుల్ఫిల్గా చేశాము. మరి దానికి సంబంధించినంత వరకు యాజమాన్యానికి తెలుసు. మరి రా మెటీరియల్ కానీ ఇచ్చేటట్లయితే మేము చేయగల సత్తా మరి మా కార్మికుల్లోనూ ఉంది, అధికారుల్లోనూ కూడా ఉంది. మరి రా మెటీరియల్ లేకుండా ఉత్పత్తిని ఉత్పాదకతని పెంచాలని అంటే ఇది కష్టతరమైనటువంటి మరి ఇది మరి నూట ఇరవై ఐదు హీట్లు తీయాలని ఎస్ఎంఎస్లోను కానీ, సెంటర్ ప్లాంట్లో ఇరవై నాలుగు వేల టన్నులు రోజుకి తీయాలని చెప్పి కానీ, అలాగే కోకో వన్ డిపార్ట్మెంట్లో రోజుకి మూడు మూడు వందల డెబ్బై ఐదు పుషింగ్లు చేయాలని కానీ, మరి ఇవన్నీ కూడా రావాలని అంటే ఖచ్చితంగా రా మెటీరియల్ అవసరం ఉంటుంది. కాబట్టి రా మెటీరియల్ మరి సప్లై చేయాలి. అలాగే ఏదైతే మరి ప్లాంట్లో మిషనరీకి విడిభాగాలు కూడా అవసరం, మరి విడిభాగాలను కూడా మరి స్పేర్ పార్ట్స్ని కొనవలసిన ఆవశ్యకత కూడా మరి యాజమాన్యం మీద ఉంది. మరి దీన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పేసి యాజమాన్యానికి సూచిస్తూ, అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మాట్లాడినటువంటి మాటలు అవి విడ్డూరంగా కనబడుతుంది. మేము ఎప్పుడూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కానీ అధికారులు కానీ కష్టించి పనిచేసి మరి టర్న్ అరౌండ్ సా సాధించుకున్నటువంటి ఘనత మరొకసారి మీరు చూడవలసిందిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే సుమారు పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ఎక్స్టెన్ ఎక్స్పెన్షన్కి వెళ్ళి మళ్ళీ ఒక ఐదు ఆరు వేల మందికి ప్రత్యక్షంగా మరి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా ఉద్యోగ ఉద్యోగస్తులు చేయడం కూడా మరి స్టీల్ ప్లాంట్కి చెల్లింది అని చెప్పేసి మీకు తెలియజేసుకున్నాం. బిఎఫ్ఆర్లో కానీ అలాగే హుదూ తుఫాన్లోనూ కూడా ఎన్నో రకమైనటువంటి కార్యక్రమాలు చేసి మరి స్టీల్ ప్లాంట్ గట్టెక్కించుకోవాల్సిన గట్టెక్కించాం ఇదే కార్మికులు అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ తెలియజేస్తున్నాం. మాకు కానీ రా మెటీరియల్ కానీ మాకు ఇచ్చేటట్లయితే ఫుల్ ప్లెడ్జ్డ్కి ఇచ్చేటట్లయితే మీరు సిక్స్ పాయింట్ త్రీ కాదు seven point three million tons కూడా తీయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి ఇక్కడ కార్మికుల తరఫున ఐఎన్టీయూసీ నుండి స్టీల్ స్టీల్ ఐఎన్టీయూసీ నుండి కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం మీడియా ముఖంగానండి.
ఈ సర్క్యులర్ ప్రకారం ఏదో ఈడీఎం బిల్డింగ్ నాలుగు జెండాలు పెట్టి ఉత్పత్తి ఆధారంగా పర్సెంటేజ్ బట్టి జీతాలు ఇస్తామని చెప్పి, జీతాలు లేకపోతే, ఉత్పత్తి లేకపోతే మీ జీతాలు ఇవ్వని చెప్పి చెప్తా ఉన్నారు. సిద్ధంగా ఉన్న రా మెటీరియల్ ఇవ్వగలరా? మేము పనిచేయడం సిద్ధంగా ఉన్న రైల్వే రేకులు ఇవ్వగలరా? మేము పనిచేయడం సిద్ధంగా ఉన్న స్పేర్ పార్ట్స్ ఇవ్వగలరా?